ఆద్య ఏ తప్పు చేయలేదని ప్రభాస్ కుట్ర చేశాడని ఆద్య, శ్రీను, రఘురామ్ వాళ్ళందరికీ కూడా నిజం తెలిసిపోతుంది. దాంతో ఆ తర్వాత కావాలనే ఆద్య చేత ప్రభాస్కి ఫోన్ చేయిస్తారు. నేను పలానా చోట నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, వచ్చేయి ప్రభాస్ అని ఆద్య ఫోన్ చేసి చెప్తుంది. అబ్బా, ఆద్యనే ఫోన్ చేసి నా కోసం వెయిట్ చేస్తున్నా ఉంటానని చెప్పింది, ఈసారి నాకు పండగే అని ప్రభాస్ అనుకుంటూ ఆద్య చెప్పిన లొకేషన్ దగ్గరికి డోర్ ఓపెన్ చేసుకుని ఒక గదిలోకి వెళ్తూ ఉంటాడు. అక్కడ చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని నిల్చున్న ఆవిడ దగ్గరికి వెళ్ళి, నువ్వు నా కోసం ఇలా వెయిట్ చేస్తూ ఉంటావని, వస్తావని నేను అస్సలు అనుకోలేదు తెలుసా అని ప్రభాస్ భుజంపై చెయ్యి వేస్తూ ఉంటే వెంకట్రావు ఆడవేషంలో అక్కడ ఉంటాడు. వెనక్కి తిరిగి చూడగానే ఎవరు నువ్వు అని ప్రభాస్ అడుగుతూ ఉంటాడు. రేయ్ నేన్రా అంటూ వెంకట్రావు తన విశ్వరూపాన్ని చూపిస్తూ ఉంటాడు. ప్రభాస్ అక్కడి నుండి పారిపోతూ ఉంటే శ్రీను, ఆద్య, జానకి, రామలక్ష్మి పట్టుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళందరినీ కూడా తోసుకొని ప్రభాస్ పరుగులు పెడుతూ తలుపు దగ్గరికి రాగానే అక్కడ రఘురామ్ ఉంటాడు. ఇక రఘురామ్ని నన్ను దాటుకొని ఎలా పారిపోతావురా నువ్వు అని, ఈరోజు నువ్వు దొరికిపోయావు అని చెప్తూ ఉంటాడు రఘురామ్. ఏంటి నన్ను కొట్టడానికి ముగ్గురు మొగాళ్ళు వచ్చారా అని ప్రభాస్ వెకిలిగా నవ్వుతూ చెప్తూ ఉంటాడు. రేయ్ నిన్ను కొట్టడానికి మేము ముగ్గురం మొగళ్ళం ఎందుకురా, మా ఇంటి ఆడపడుచులు చాలు అని రామ, జానకి, ఆద్య రండి అని విన్ని వచ్చి కుమ్మేయండి, చితగ్గొట్టండి అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. అలా రామలక్ష్మి, ఆద్య, జానకి ముగ్గురు కూడా చీర చెంగుల్ని నడుంకి దోపుకొని ముగ్గురు చీపురు కట్టలు పట్టుకొని అలా చీపురుతో ప్రభాస్ని ముగ్గురు కలిసి చితగ్గొడుతూ ఉంటారు. ఇంకా శ్రీను ఇదంతా వీడియో రికార్డ్ చేస్తూ ఉంటాడు. తర్వాత ప్రభాస్కి చీర కట్టించి బొట్టు, పూలు అన్నీ పెడుతూ ఉంటారు. రే నువ్వు ఇదే చీరతో బొట్టు, గాజులు, మల్లెపూలు పెట్టుకొని నడి రోడ్లో ఊరంతా తిరగాలరా అని, ఇదే నేను నీకు వేస్తున్న శిక్ష అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. అలా ప్రభాస్ని ఆడదానిలాగా తయారు చేసి ఊరంతా తిప్పుతూ ఉంటారు. ప్రభాస్ ఇంకా ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వీడికి ఇలా జరగాల్సిందే అని ఆద్య, రామలక్ష్మి, జానకి కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. నా ఆద్యని ఎంత బాధ పెట్టావురా, నీకు ఇది సరిపోదురా అని శ్రీను అనుకుంటూ ఉంటాడు. చివరికి ప్రభాస్.